శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. నేను Mangipudi Venkata Subbarao, PG diploma in Jyotirvastu. ఈ శీర్షికలో మకర రాశి యొక్క గుణగణాలను వివరించే ప్రయత్నం చేస్తున్నాను. మకర రాశి అనేది రాశి చక్రంలో 10వ స్థానంలో ఉంటుంది. ఈ మకర రాశి కాలపురుషుని యొక్క కర్మస్థానం అని అంటారు. సూర్యుడు ఈ మకర రాశిలోకి ప్రవేశించినప్పటి నుండి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. వెంకటేశ్వర స్వామి యొక్క జన్మ నక్షత్రం శ్రవణం ఈ రాశికి చెందినదే. ఈ రాశివారు వారి జీవితంలో ఎదురయ్యే సంఘటనల ద్వారా అపార అనుభవాన్ని వారి సొంతం చేసుకుంటారు. వారికి ఇతరులను మోసం చెయ్యాలి అనే తలంపు రాదు. ఈ మకర రాశి వారికి బంధుప్రీతి ఎక్కువ, అలాగే స్నేహితులంటే కూడా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. మకర రాశి వారు పక్కవారి మాటలు విని వాస్తవాలు తెలుసుకోకుండా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఈ విధమైన నిర్ణయాలు విమర్శలకు దారితీస్తూ ఉంటాయి. వారి యొక్క లోపం తెలుసుకున్న తరువాత వారి యొక్క తప్పులను ఒప్పుకోవడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ మకర రాశి వారు వెనకాడరు. అలాగే చేసిన పొరపాటు తిరిగి మళ్ళీ చెయ్యరు. అందరినీ సమానంగా ప్రేమ భావంతో మకర రాశి వారు చూస్తారు. అదేవిధంగా వీరిని ద్వేషించే వారిని, ప్రేమించే వారిని కూడా సమానంగా చూస్తారు. కాబట్టి వ్యక్తిగత ప్రయోజనాలు దెబ్బతినే అవకాశం ఉంది. అయినప్పటికీ వీరు వీరి పద్ధతిని మార్చుకోరు. వీరి యొక్క సంతానం వీరి అభీష్టం మేరకి నడవక వీరిని చాలా ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటారు. ఈ మకర రాశి వారు నైతిక బాధ్యతలకు ఎక్కువ విలువనిస్తారు. వీరిని నమ్మిన వారి కోసం అధికంగా శ్రమిస్తారు. అదేవిధంగా వీరు అనుకున్నది ఏదో విధంగా సాధిస్తారు. ఈ రాశి వారికి పట్టుదల, అంతర్గత ప్రతీకార వాంఛ, పోటీతత్వం అధికంగా ఉంటాయి. అలాగే మకర రాశి వారు అధికమైన జ్ఞాపక శక్తి కలవారే ఉంటారు. వీరు చేసే పనులకు సమానంగా వీరిని అనుసరించి ఇతరులు ఎవరూ చేయలేరు. వీరి యొక్క మేధస్సు, శ్రమ ఇతరులచే దోచుకొనబడుతుంది. ఈ మకర రాశి వారి యొక్క ప్రతిభ వెలుగులోకి రావడం చాలా కష్టం. మకర రాశి వారు ధన సంపాదనే ధ్యేయంగా జీవించరు. వీరు ఏదో విధంగా డబ్బును సర్దుబాటు చేసుకుని వారి యొక్క అవసరాలు తీర్చుకుంటూ ఉంటారు. వీరు కులమత వర్గాలకి అతీతంగా జీవిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి స్త్రీల వలన అదృష్టం అనేది కలిసి వస్తుంది. జీవిత భాగస్వామితో చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా ఎక్కువగా పెద్ద ఇబ్బందులు అనేవి ఉండవు. ఈ మకర రాశిలో చాలామందికి తల్లిదండ్రుల వలన ఏ విధమైన మేలు కలగదు. మకర రాశి వారు ప్రజాభిమానంతో ఉన్నత స్థితికి చేరుకుంటారు. మరియు ఈ మకర రాశి వారికి దైవానుగ్రహం అనేది చాలా అధికంగా ఉంటుంది. వీరికి బంధువర్గ సహాయ సహకారాల కంటే బయటి వారి యొక్క సహాయ సహకారాలు బాగా లభిస్తాయి. వీరు అంచనాలు చక్కగా ఏ విధమైన తప్పులు పొరపాట్లు లేకుండా చేస్తూ ఉంటారు. వీరి యొక్క ఊహలు నిజమవుతూ ఉంటాయి. వీరికి శని, శుక్ర, బుధ దశలు బాగా అనుకూలిస్తాయి. వీరు సామాజిక సేవ, సామాజిక న్యాయం దైవంగా భావిస్తారు. ఈ మకర రాశిని సరిరాశిగాను, శుభరాశిగాను, స్త్రీ రాశిగాను, చరరాశిగాను వ్యవహరిస్తారు. ఈ రాశి సౌమ్య రాశి. దీనికి అధిపతి శని భగవానుడు. మోకాళ్ళు, చిత్తడి నేలలు, పొదలు, హాస్యం, ఓర్పు, పరిపూర్ణత, జాగ్రత్త, కార్యసాధన, ఏర్పాట్లు మొదలైన వాటిని ఈ రాశి సూచిస్తుంది. స్వస్తి, శుభమస్తు.